వృశ్చిక రాశిలో జన్మించి ఎవరికైతే రాహు మహాదశ, రాహు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి మార్చి నెల ఎలా ఉండబోతుంది? ఇక్కడ 4 గ్రహాలతో కలిసి, అంటే రాహుతో కలిపి 4 గ్రహాలు కలిసి ఉన్నాయి. రాహుతో బుధుడు, రవి, శుక్రుడు వక్రించి ఉన్నాడు. ఈ వీటి ప్రభావం మార్చి నెలలో మీ మీద ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు కలగబోతున్నాయి, ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, మీరు ఎలా ఉండాలి, రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించి రాహు మహాదశ కానీ రాహు అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి మార్చి నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఎప్పుడైనా సరే మన డైలీ లైఫు మొత్తం కూడా ప్రజెంట్ నడుస్తున్న దశ అంతర్దశ ఉన్న గ్రహాలే డిసైడ్ చేస్తాయి. మొత్తం మనం కారు కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, లేకపోతే మనం ఇవాళ హ్యాపీగా ఉన్నా, అన్హ్యాపీగా ఉన్నా, ఇవన్నీ కూడా మన దశ అంతర్దశ గ్రహాలే 100కు 100%. అంటే మళ్ళీ 100కు 100% అంటే గోచారం అనవసరం అంటే గోచారం కొంతవరకు ఒకవేళ అది బాగా అనుకూలిస్తే 100కు ప్లస్ అయిద్ది అనమాట. అంతే తప్ప గోచారం, గురుబలం, శని ఇవన్నీ కూడా సెకండరీయే. దశ అంతర్దశ మెయిన్ అనమాట. ఈ దశ అంతర్దశ బాగున్న వాళ్ళకి అప్పుడు చూస్తారనమాట, మీకు అర్ధాష్టం శని ఉందా, లేదంటే గురుబలం ఉందా, లేదా రాహు కేతు రాహుకేతులు ఎలా ఉన్నారని. రాహు మహాదశ అనేది అన్ని దశల్లోనూ అత్యంత చెత్త దశ. గూగుల్లో కొట్టండి, చెత్త దశ ఏంటంటే రాహు మహాదశ. రాహు మహాదశ 100లో ఒక 5గురికి అనుకూలిస్తుంది, మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టిద్ది. కాబట్టి రాహు దశ అయినా రాహు అంతర్దశ అయినా చాలా వరకు స్ట్రగుల్డ్ పీరియడ్ అనమాట. అలాంటిది రాహుతో ఇక్కడ గోచారంలో ఉన్న రాహు, మీ రాహు మహాదశ జరుగుతున్న వాళ్ళకి గోచారంలో రాహుతో ఏ గ్రహాలు అయితే ఇంటరాక్ట్ అవుతాయో, రాహు ఏ స్థానాలను చూస్తాడో దాన్ని బట్టి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే మార్చి నెలలో రాహుతో పాటు బుధుడు, రవి, వక్రించిన శుక్రుడు ఉంటున్నాడు. అలాగే రాహువు ఈ గ్రహాలన్నింటితో కలిసి ఉండడమే కాకుండా మీ 9వ స్థానాన్ని, మీ యొక్క లాభస్థానాన్ని, మీ యొక్క రాశిని చూస్తున్నాడు. ఈ ఫలితాలన్నింటిలోనూ కూడా చాలా వరకు ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇది రాహుదోషం ఉన్న వాళ్ళకు ఒకలాగా, రాహుదోషం లేని వాళ్ళకు ఒకలాగా ఉంటుందన్నమాట. రాహుదోషం ఉండటం అంటే ఏంటి, రాహుదోషం లేకపోవడం అంటే ఏంటో తెలుసుకుందాం. రాహుదోషం ఉండడం అంటే ఏంటంటే వ్యక్తిగత జాతకంలో రాహువు తనకి ఆపోజిట్ కేతు నక్షత్రంలో కానివ్వండి, శుక్రుడు నక్షత్రంలో కానివ్వండి, శని నక్షత్రంలో కానివ్వండి, ఇలాంటి పాపగ్రహాల నక్షత్రంలో ఉంటే బాగా ఇబ్బంది పెడతాడు. చంద్రుడి నక్షత్రంలో కానీ రవి నక్షత్రంలో కానీ ఉన్నప్పుడు కొంతవరకు పర్లేదు అనిపిస్తాడు అనమాట. శుక్రుడు శుభగ్రహమే అనుకోవచ్చు. శుక్రుడికి ఏంటంటే అసలు చాలా వరకు శుక్రుడిని ఏదన్నా గ్రహం టచ్ అవగానే శుక్రుడు తన మొత్తం క్వాలిటీస్ని కోల్పోతాడనమాట. కాబట్టి శుక్రుడు శుభగ్రహం అయినప్పటికీ కూడా ఎప్పుడైనా సరే మనకి శుక్రుడిలో రాహు వచ్చాడు అనుకోండి, శుక్రుడు పనే ఉండదు, మొత్తం రాహువే చూసుకుంటాడు. శుక్రుడిలో శని వచ్చాడు అనుకోండి, శుక్రుడు ఉండదు, శని మొత్తం నడిపిస్తాడు అనమాట. కాబట్టి శుక్రుడు చాలా వరకు సెన్సిటివ్ ప్లానెట్ అనమాట. ఇంకా చంద్రుడే పర్లేదు, ఇక రవి పర్లేదు, కుజుడితో కలిసినా సరే కొంతవరకు రాహు ఇబ్బంది పెడతాడు. అయితే మనం అసలు విషయానికి వచ్చేస్తే రాహు మహాదశ, రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి ఎక్కువగా పంచమ స్థానంలో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు షేర్ మార్కెట్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లేకపోతే డబ్బులు అటు ఇటు మార్చుతున్నప్పుడు చాలా కేర్గా ఉండాలి, లేదంటే మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎవరైతే గేమ్స్, స్పోర్ట్స్ వీటిల్లో ఒక స్థాయి జిల్లా నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి దేశం, ఇలా పెద్ద పెద్ద రాష్ట్రాలు తిరగాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా చాలా వరకు పాలిటిక్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కోచింగ్ ఇచ్చేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లు వీటికి సంబంధించి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పరువు ప్రతిష్టలు, లేకపోతే మీకున్న ఇప్పుడు వరకు ఉన్న ఒక పేరు, క్రెడిట్ ఇవంతా కూడా దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఇన్ని గ్రహాలు కలిసి ఉండటం మంచిది కాదు. రాహువు బుధుడు కలిసి ఉంటే మెంటల్ మెంటల్గా ఉంటుంది. రాహువు రవి కలిసి ఉంటేనేమో ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశం ఉంటుంది. మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఫైనాన్షియల్ జర్నీ ఉండదు. కొంతవరకు అనుకోని ఖర్చులు, అప్ అండ్ డౌన్స్, అసలు ఊహించని ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వక్రించిన శుక్రుడు కూడా ఉన్నవాళ్ళు ఎవరికైతే ఈ ప్రేమ, రిలేషన్స్, ఎమోషనల్ కనెక్షన్స్ ఇవన్నీ ఉంటాయో వాళ్ళకి దరిద్రానికి మూడింతలు దరిద్రం యాడ్ అయిపోద్ది. మీరు నేను మనసుని కంట్రోల్ చేసుకోలేనండి, ఎదుటి ఆ వ్యక్తి లేకపోతే ఉండలేనండి, చచ్చిపోతానండి, నేను బాగా ఎడిక్ట్ అయిపోయానండి, ఇలాంటివన్నీ ఉన్నవాళ్ళు మాత్రం నిజంగా ఇంకా దరిద్రం అయిపోద్ది. ఒకరిని అడుక్కోవడం, ఒకళ్ళ ప్రేమ లేకపోతే ఉండలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఒక మానసిక జబ్బు. కాబట్టి ఈ రాహుమహాదశలో అలాంటి జబ్బు వచ్చినప్పుడు అవి మనల్ని పూర్తిగా పాడు చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు దానికి రెమెడీస్ చేసుకోకపోతే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈ రోజుల్లో అంతా కమర్షియల్ అనమాట. ఆఖరికి ప్రేమ కూడా కమర్షియల్ అయిపోయింది, అంతా కమర్షియల్, వాడుకోవడం, వదిలేయడం, అవసరాలు ఇలా అయిపోయింది. కాబట్టి మీరు ప్యూర్ లవ్లు, గుడ్డు లవ్వులు ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా రాహు మహాదశ జరిగే వాళ్ళు ముందు డైలీ లైఫ్ని కొంచెం ప్రశాంతంగా చేసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అమ్మ ఎలా పోతే, నాన్న ఎలా పోతే, పిల్లలు ఎలా పోతే, పెళ్ళం ఎలా పోతే, ఇవి కాదు నా అఫైర్స్, నాకు ఇవే ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళకి మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వర్క్ లైఫ్లో కూడా, డే టు డే లైఫ్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. శాలరీస్ రావడాలు, ఇంక్రిమెంట్లు, గెయిన్స్ ఇలాంటి వాటిల్లో కూడా కొంతవరకు ఇబ్బందులు ఉన్నాయి. బ్యాడ్ హ్యాబిట్స్ పెరిగిపోతాయి. మనం అనుకున్నది ఏది కూడా జరగదు, రాహు అనుకున్నదే జరిగిద్ది అన్నట్టుగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశిలో జన్మించి రాహు దశ, రాహు అంతర్దశ జరిగే వాళ్ళు ముఖ్యంగా మెంటల్గా స్టేబుల్గా ఉండాలి. ఏం జరిగినా సరే, ఎవడన్నా వచ్చి పచ్చి బూతులు తిట్టినా సరే జాగ్రత్తగా స్పందించాలి. అది ఆడికి మానసిక జబ్బు అనుకోవాలి. ఆడు మనల్ని తిట్టాడంటే నాకు కోపం వచ్చింది నేను కొట్టేస్తాను, నేను ఇలా ఉంటానంటే మాత్రం తిరిగి తిరిగి మనకే అంటుకుంటున్నాయి కదా. మిమ్మల్ని ఏం గాంధీ గారి లాగా రెండో చెంప చూపించమంటలేదు. మనం ఆవేశపడినా మనం రియాక్ట్ అయినా మనదే తప్పు అంటున్నారు కాబట్టి ఏదో అంటారు కదా, టైం బాగోనప్పుడు కొంతవరకు ఓర్పు పడ్డం. మన టైం వచ్చినప్పుడు ఆయన లాగుతా అనొచ్చు. అప్పుడు వరకు మాత్రం వెయిట్ చేయండి, ఓర్పుగా ఉండండి. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఏంటంటే శనివారం శనివారం నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో ఉన్న రాహుగ్రహ ధ్యాన శ్లోకాన్ని 1-2 సార్లు కాదు 2300 సార్లు చదవాలి. నాకు ఇదే పని ఖాళీ లేదనుకోకుండా శనివారం పొద్దున కొంచెం సేపు, సాయంత్రం కొంచెం సేపు, కనీసం పొద్దున ఒక గంట సాయంత్రం గంట అయినా కూర్చుంటే అయిపోతుంది. లేకపోతే అంత పెద్ద మంత్రం నాకు రాదనుకున్నప్పుడు ఓం రాహువే నమః, ఓం రాహువే నమః, కనీసం ఈ చిన్న మంత్రాన్ని అయినా శనివారం 2300 సార్లు చదవండి. ఇంకా రాహుమదశ బాగా ఇబ్బంది పెడితే కాంటాక్ట్ చేయండి, దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోండి.